హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నాలుగు రకాల rasam recipesని మీకు చూపించబోతున్నానండి. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ వీడియోలో మొదటగా పచ్చిపులుసు రెసిపీని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి.
ఈ పచ్చి పులుసుని ముద్దపప్పుతో కానీ, బీరకాయ పప్పు కానీ, ఎలాంటి పప్పులోకైనా అలాగే ఎలాంటి కూరలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చి పులుసును చాలా రకాలుగా చేసుకుంటారండి. కానీ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఫార్టీ గ్రామ్స్ వరకు చింతపండును వేసుకొని
ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఒకసారి కడుక్కోవాలి. వీటిని నీళ్లు తీసేసి దీంట్లో మళ్ళీ టూ కప్స్ వరకు వాటర్ పోసుకొని చింతపండును ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి.
ఒక మూడు పచ్చిమిరపకాయలు అలాగే మూడు వెల్లుల్లిపాయలను కూడా స్టవ్ మీద పెట్టుకొని అన్ని వైపులా కాల్చుకోవాలి. మీరు వెల్లుల్లిపాయలు వద్దనుకుంటే ఓన్లీ పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలకు ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి. వీటిని అన్ని వైపులా ఇలా తిప్పుతూ కాల్చుకొని ఇవి కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ పై నుండి తీసేయాలి. ఇప్పుడు రోట్లోకి మనం ముందుగా కాల్చుకున్న వెల్లుల్లిని అలాగే పచ్చిమిరపకాయలను కూడా వేసి ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచనవసరం లేదండి. ఇలా దంచుకొని తీసుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన చింతపండులో నుండి చింతపండు రసాన్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చింతపండును పిండిన తర్వాత మళ్ళీ చింతపండులోకి నీళ్లు పోసి మళ్ళీ రసాన్ని తీసుకోవాలి. చింతపండు పులుపును బట్టి నీళ్లు తీసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలని ఇందులో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నెలోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలను వేసేసి అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని అన్నీ వేగిన తర్వాత చింతపండు పులుసులోకి పోపును యాడ్ చేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోయింది.
ఈ పచ్చి పులుసుని రైస్తో కానీ ఏదైనా ఫ్రై ఐటెంతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీ మిరియాల రసం. ఈ మిరియాల రసాన్ని మనం ఘాటు ఘాటుగా చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మిరియాల రసాన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
దీన్ని మనకి నోరు బాగా లేనప్పుడు కానీ, ఏదైనా కూరలు లేనప్పుడు కానీ, జలుబు దగ్గు లాంటివి లేసినప్పుడు దీన్ని మనం చేసుకొని తినొచ్చు. ఒకసారి నేను చూపించినట్టుగా ఈ పెప్పర్ రసంని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు రోట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకొని దీన్ని కచ్చపచ్చాగా దంచుకోవాలి. ఇది మనం రోట్లో వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు వీలు కాకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా దంచిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా కచ్చపచ్చాగా దంచితే సరిపోతుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటాని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని టమాటా మొత్తం మెత్తగా గుజ్జులా అయ్యే వరకు దీన్ని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూడండి, టమాటా మొత్తం మెత్తగా ఉడికిపోయింది, గుజ్జులా తయారైంది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని ఒక కప్పు వరకు పోసుకోవాలి. దీంట్లోనే హాఫ్ లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని కొంచెం మరగనివ్వాలి. ఇప్పుడు ఇది మరుగుతుంది కదండి. ముందుగా దంచి పెట్టుకున్న దాంట్లో దీంట్లోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకొని అంతా ఒకసారి దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు దీన్ని బాగా మరగనివ్వాలి. అప్పుడే మనం దంచి వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ ఈ రసానికి బాగా పడతాయి. ఇది మరిగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గార్లిక్ పెప్పర్ రసం రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మూడో వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి.
మనకి సమ్మర్లో పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, వాటిని తెచ్చి ఇలా ఒకసారి రసం చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మామిడికాయ పచ్చి పులుసు చేయడానికి పుల్లగా ఉన్న రెండు పచ్చి మామిడికాయలని తీసుకున్నాను. ఇది పుల్లగా ఉంటేనే రుచి బాగుంటుందండి. స్టవ్ పైన ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకొని దానిపైన ఈ మామిడికాయలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా ఇలా కాలే వరకు మొత్తం కాల్చుకోవాలండి. ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేయాలి. వీటిని తీసేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు దానిపైన ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలని అలాగే ఒక వెల్లుల్లి గడ్డని దానిపైనే పెట్టుకొని మొత్తం కాలనివ్వాలి. పచ్చిమిర్చిని ఇలా కాల్చుకొని చేయడం వల్ల రసం స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి కూడా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు వరకు ఎండుమిర్చి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి దోరగా వేగే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి. వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పౌడర్ని తీసుకొని వేరొక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కాల్చి పెట్టుకున్న మామిడికాయలని నల్లగా మొత్తం పొట్టుంది కదండి, అదంతా తీసేసి వాటిని శుభ్రంగా కడిగి ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా రెండింటిని పొట్టు తీసి పెట్టుకున్నానండి. వీటిని ఇలా నల్లగా ఉంది కదా, దాన్ని మొత్తం శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. అలాగే ముందుగా కాల్చి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా పొట్టు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా తొడిమెలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మనం కాల్చుకున్న మామిడికాయల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో ఉన్న పిక్కను తీసేసి ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి మామిడికాయ పేస్ట్ని అందులోకి వేసుకొని అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత దీంట్లో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్ళు పోసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులో పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చిని వేసాం కాబట్టి దీంట్లో కారం వేయని అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టడానికి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిని ఇలా దంచి వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత దీన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న రసంలోకి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మనకు సమ్మర్లో ఇవి ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, ఇలా వీటిని తీసుకొచ్చి ఇలా రసం చేసి చూడండి, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగవ రెసిపీ, ఎంతో హెల్తీ అయిన టేస్టీగా ఉండే గార్లిక్ రసంని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ రసం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ వెల్లుల్లి రసం హెల్త్కి చాలా మంచిది.
ఈ స్పైసీ గార్లిక్ రసాన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కొంచెం బరకగా దంచుకోవాలి. ఇవి కొంచెం బరకగా దంచుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసి కచ్చపచ్చాగా దంచుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసం చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో మనం ముందుగా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొంచెం కరివేపాకుని, సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిరియాలని వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
దీంట్లో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తగా ఉడకనవసరం లేదు. ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని పోసి ఒకసారి కలుపుకోవాలి. దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇది మరుగుతున్నప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడే దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ తీసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు దీన్ని మరగనివ్వాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే రసంలో టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి. అంతే అండి. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి, కొంచెం దంచుకున్న వెల్లుల్లిని, అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగాక దీన్ని రసంలో వేసుకోవాలి. ఈ రసం ఆలు ఫ్రైతో కానీ ఏదైనా నాన్ వెజ్ ఫ్రైలతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.